జబర్దస్త్తో చాలా మంది జీవితాలు మొదలయ్యాయి కానీ మీకు తెలుసా జబర్దస్త్ సక్సెస్ మొదలైంది ఆయన స్కిట్ తో ఆయన ఎవరో కాదు జబర్దస్త్ రాము ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు ఆయన అడిగి ఆయన సినీ విశేషాలు మళ్ళీ తెలుసుకుందాం హాయ్ సార్ నమస్తే సార్ జబర్దస్త్ రాము ఒక జబర్దస్త్ స్టార్ట్ అయిన ఒక మూడు సంవత్సరాల దాకా రెండున్నర మూడు సంవత్సరాల దాకా బాగా ఈ పేరు మారుమోగిపోయింది అండ్ ప్రతి ఒక్కరు కూడా చంద్ర స్కిట్ కానీ లేకుంటే రాఘవాస్ స్కిట్ కానీ వీళ్ళ స్కిట్లు చూస్తున్నప్పుడు వాళ్ళు కామన్గా మీరు ఖచ్చితంగా కనిపించేవారు ఆ టీంలో ఎస్ అండ్ మీదే చాలా మంచి జర్నీ సక్సెస్ అయ్యారు అక్కడ బట్ జబర్దస్త్ నుంచి బయటకు వచ్చేశారు ఇంటర్వ్యూ స్టార్ట్ అయ్యే ముందు మిమ్మల్ని నేను చాలా సీరియస్ గా ఒక విషయం అడగాలనుకుంటున్నాను అయ్యో పర్లేదండి స్ట్రైట్ గా హార్డ్ హిట్టింగ్ గానే అడగబోతున్నాను పర్లేదు నో ప్రాబ్లం ఇప్పటిదాకా మీరు చేసిన ఏ ఇంటర్వ్యూలో మీరు నిజాలు చెప్పలేదు ఈ ఇంటర్వ్యూలో నిజాలు చెప్పాలని నేను కోరుకుంటున్నాను చెప్తారా ఓకే కాకపోతే మీరు అన్నదాన్ని ఒకటి ఖండిస్తా నిజాలు చెప్పలేదని కండి నేను నిజాలే చెప్తాను ఎందుకంటే నేను ఒకరికి భయపడి ఒకరికి ఇబ్బంది పడి నేను అలా ఉండే వ్యక్తిని కాదు నేను స్ట్రైట్గా అదే మాట్లాడతాను ఏంటి రోజు అదే చెప్తాను నాకు తెలిసిందే చెప్తా తెలియదు అసలు చెప్పలేదు తెలిసిన విషయాలు హైడ్ చేసేస్తున్నారు లేదు అట్లేం లేదు అడగచ్చు సరే ఓపెన్గా ఫస్ట్ యా వెళ్దాం జబర్దస్త్ ఎందుకు మానేశారు అంటే నేను ఫస్ట్ చెప్పానండి ప్రతి ఒక్కరికి ఒక ఆశయం ఉండాలని కోరుకుంటున్నాను నిజంగా జబర్దస్త్ అనేది మాకు ప్రతి ఒక్కరికి ఒక మంచి వేదిక అండి సో ఒక్కొక్కరు అంటే ఎంచుకున్న మార్గాన్ని ఒక్కొక్కరు ఒకవేళ వెళ్తుంటారు నేను ఫస్ట్ జాబ్ చేస్తున్నప్పుడు అవన్నీ బికమ్ మూవీ ఆర్టిస్ట్ అనే పాయింట్లో వచ్చాను బయటికి బయటకు వచ్చిన తర్వాత జబర్దస్త్ చేస్తున్నా చేస్తున్నప్పుడు కంటిన్యూ అవుతూనే ఉంటున్నాను కంటిన్యూ అవుతున్నప్పుడు మనం వచ్చింది సినిమా ఆర్టిస్ట్ కావాలనుకున్నాం మామూలుగా టీవీ ఆర్టిస్ట్ ఎలాగా అవకాశం వచ్చింది చేస్తున్నాం మనం ఇక్కడికి వచ్చి ప్రయత్నించినప్పుడు ఇక్కడ అక్కడ కూడా ప్రయత్నిస్తే కదా మనం ఏది అన్న సెన్స్ నాకు అనిపించింది ఇప్పుడు మీరు చెప్పిన సమాధానం గత ఐదు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల నుంచి అందరికి ఇదే చెప్తూ వస్తున్నారు ఇందులో కొంత నిజం ఉంది బట్ మీరు దాస్తున్న నిజం ఏంటంటే నేను చెప్తాను జబర్దస్త్లో అక్కడ ఉండే టీం లీడర్లకి అక్కడ ఉండే మేనేజర్లకి సలాములు కొట్టలేక వాళ్ళతో బతిములాడలేక వాళ్ళతో పడలేక ఇది కాదు లైఫ్ ఒకరి దగ్గర ఎందుకు పడాలి గౌరవం లేని దగ్గర ఎందుకు ఉండాలి అని రాము విసిగి వేసారిపోయి జబర్దస్త్ నుంచి బయటకు వచ్చి ఇండస్ట్రీలో తన కెరీర్ సెట్ చేసుకుంటున్నారు ఓకే అనేది నిజమా కాదా ఒకటి మీరు అన్న దాంట్లో నేను ఒకదానికి అగ్రి అవుతా ఏంటంటే మనం స్వ మనం స్వచ్ఛగా అంటే అంటే మనం ఏమంటారు మనం నీతి నిజాయితీతో వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ సల్యూట్లు నమస్కారాలు అనేవి అసలు పనిచేయండి ఎందుకంటే నీ క్వాలిఫికేషన్ ఏంటంటే నా వేలో నేను స్వచ్ఛంగా వెళ్ళాలనుకుంటున్నాను చెప్పాలి తప్పితే నేను ఎవరికూ సల్యూట్ చేసి ఎవరికి నమస్కారాలు పెట్టి ఎవరికి ఇది చేసుకుంటే లేదు అసలు నా వల్ల ఆ సక్సెస్ నేను తీసుకో నాకు ఇష్టం ఉండదు అదే నేను చెప్పేది కూడా అలాగే నాకు అక్కడ వాతావరణం అర్థమైన తర్వాత కూడా నేను ఆ వాతావరణానికి నేను కరెక్ట్ కాదనుకోవచ్చు కాకపోవచ్చు కానీ నేను దాంట్లో అక్కడ ప్రతి చోట ఉందండి ఇది ప్రతి చోట ఉంది అక్కడ నీకు ఇష్టమైతే పని చేయాలి లేకపోతే ఎగ్జిట్ కావాలి అంతే తప్పితే మన అవతల వాళ్ళని కానీ సిస్టర్ని కానీ మార్చడం కోసం మనం కాదు అంటే ప్రప ఏ ఏ ఏ సొసైటీని కానీ ఏ లొకేషన్ కానీ మార్చడానికి మన దగ్గర లేదు మన చేతులు ఏం లేదు మన చేతిలో ఉన్నది మాత్రం మన బిహేవియర్ మాత్రమే కాబట్టి నా చేతిలో నా బిహేవియర్ ఉన్నంతకాలం నేను ఎక్కడ ఇది కాను అన్న ఒక నమ్మకంతో బయటకు వచ్చాను తప్పితే నేను వాళ్ళకి సల్యూట్లు అనేవి ఏమీ కాదండి ప్రతి ప్రతి చోట రాజకీయం ఉంది ఏ చోటలో చెప్పండి నేను నాకు రాజకీయం అనేది ఇష్టం ఉండదు నా వల్లైంది నేను చేస్తాను ఈరోజు నేను ఫెయిల్యూర్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ నేను జబర్దస్తి చేసి నేను ఫెయిూర్ అయినా అనుకుంటాను నేను బయటకు వచ్చి కేఏపాల్ క్యారెక్టర్తో మంచి పేరు వచ్చింది సో నేను ఆ రోజు నేను డిసప్పాయింట్ అయితే నేను ఈరోజు ఇక్కడ సక్సెస్ కొట్టేవాడిని కాదు అవును అవునా కాదు కాబట్టి ఇక్కడ మన సక్సెస్ని కానీ మన ఫెయిల్యుర్ని కానీ ఇంకోళ్ళు డిసైడ్ చేయకూడదు మన కాన్ఫిడెన్స్ డిసైడ్ చేయాలి అనేది నేను చెప్తాను నాకు ఒక పది అవకాశాలు వచ్చి నేను ఫెయిల్ అయితే నేను బాధపడతాను నాకు పది అవకాశాలు రాలే నాకు ఒక బఫేలాగా పది సార్లు ఇస్తే కూడా నువ్వు ఏంటి రా అంటే దీనికి దానికి నీ గ్యారెంటీ ఇది చేస్తా నువ్వు ప్రసాదం ఇచ్చి భయా నువ్వు ఏది భయానంటే ఎట్లా అట్లా కాదు కదా ప్రతి ఒక్కరికి ఫ్రీడమ్ కోరుకుంటారు ప్రతి ఒక్కరికి వే కోరుకుంటారు ప్రతి ఒక్కరి క్వాలిఫికేషన్ ఎదుటి వాళ్ళకి ఇన్స్పైర్ కావాలని కోరుకుంటాను చెప్తే చీకటిలో జరిగే ప్రతిదీ ఇన్స్పైర్ కావాలంటే నా వల్ల కాదు సో అక్కడ చీకటి కోణాలు చీకటి రహస్యాలు సలాములు కొట్టించుకునే టీం లీడర్లు అమాయకంగా పిల్లలు తమ వెంక తిప్పుకునే మేనేజర్లు వీళ్ళందరూ జబర్దస్త్లో ఉన్నారు అంటే జబర్దస్త్ అని కాదండి నేను జబర్దస్త్ అని పర్టికులర్ చెప్పను ఆ వేలో వెళ్ళేవారు ఆ వేని ఎంజాయ్ చేస్తారు ఆ వేని ఇష్టపడతారు అలానే ఎదగాలనుకుంటారు నేను అలాంటి వేకు నేను క్వైట్ అపోజిట్ నువ్వు ఎదుటి వాళ్ళకి చేతినిచ్చినా ఇయకపోయినా పర్లేదు కానీ వాడు ఎంతో కాన్ఫిడెంట్తో వస్తాడు ఆ కాన్ఫిడెన్స్ని మీరు కొలప చేయొద్దు దాని కారకులం మనం కావద్దు నీకు వీలైతే ఎంకరేజ్ చేయి లేకపోతే లేదు అంతే సో ఎదుటివాడి సంస్కారంతో మనం కరెక్ట్గా జర్నీ చేస్తున్నా లేదా అని చూడాలి తప్పితే ఎదుటివాడి సంపదతో మనం జర్నీ చేయకూడదు ఇప్పుడు నాకు మీరు సంపాదించుకున్న సంపద కన్నా మీరు నాతో చేసే జర్నీ ఏంటి సంస్కారం మాత్రం మీకు ఎన్ని ఆస్తులు ఉన్నా మీరు నాతో జర్నీ చేసేది మీ సంస్కారంతో అంటే వాడు మంచివాడు రా పర్వాలేదు మాట్లాడదాం అనుకున్నప్పుడు మాత్రమే నాకు నాకు గొప్పగా అన్న ఆలోచన ఉంటుంది ఆయనకు వంద కోట్లు ఉన్నాయంటే వంద కోట్లు నాతో జర్నీ చేయవు కదా నువ్వు నాతో మాట్లాడే విధానం నువ్వు పలకరించే విధానం చేతినిచ్చే విధానం ప్రజెంట్ చేసే విధానం అరే సార్ బలై మంచి వ్యక్తి ఏమైనా ఉంటే మీ దగ్గర ఓపెన్ అవుతుంది ఒక నిమిషం అంటే మీ బాధ నాకు అర్థమవుతుంది ఏం చెప్తున్నారు నాకు అర్థమవుతుంది మొత్తం అన్ని ఇండైరెక్ట్గా చెప్తున్నారు మీరు ఫేస్ చేసిన చాలా ఇబ్బందులు జబర్దస్త్లో నాకు తెలుసు గారు ఒకటి ఏమంటారంటే స్వతహాగా తల్లిదండ్రులు కాదండి కల్మషం లేని ప్రతి చేతి దగ్గర మేము కూడా కళ్ళ మీద పడి నమస్కారాలు తీసుకుంటాం అక్కడ కల్మషం లేదు కాబట్టి సో అది నేను తప్పుగానే కూడా అనను ఎందుకంటే దేవుడు బ్లెస్సింగ్స్ కోరుకున్నప్పుడు దేవుని దగ్గర పోయి దండం పెట్టుకుంటాం అది దేవుడు ఆశీర్వదంతో దేవుడి మీద నమ్మకంతో నాకు ఈరోజు ఇది జరిగిందని అలానే అసలు ఏ పరిచయం లేని వ్యక్తి కూడా కల్మషం లేకుండా ఒక చేతినిస్తారు చూసావు వాళ్ళ దగ్గర కూడా దండం పెట్టుకుంటారు అదేంటి అలా పెట్టుకున్నాను అని కాదు అక్కడ మన ఆలోచనని మన సంస్కారాన్ని గుర్తించిన వ్యక్తి కాబట్టి నా రెస్పెక్ట్ సార్ మా పెంపక విధానం నమస్తే పెట్టుకుంటారు జబర్దస్తులు మీరు అలా రెస్పెక్ట్ చేసే పర్సన్ అంటే ఎవరు చెప్తారు నేను నా వర్క్ కి నేను రెస్పెక్ట్ ఇచ్చుకుంటాను ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వరు నా వర్క్ కి నేను రెస్పెక్ట్ పర్సన్ కి ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వరు పర్సన్ అవండి ఒకటి చెప్పన ఒక పర్సన్ లో ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయని చెప్పండి అన్ని క్వాలిటీస్ ఉన్నాయని చెప్పండి లేవు కదా అల్ల ప్రతి పర్సన్ లో నేను వాళ్ళ దగ్గర ఉన్న క్వాలిటీస్ నేను తీసుకుంటా అన్ క్వాలిటీస్ నేను తీసుకోను అంటే నాకు గురువు అని చెప్పుకునే వాళ్ళు ఎవరు లేరా మీకు జబులు అట్లనే కదా నేను స్వతంగా ఫస్ట్ నుంచి మిమిక్రీ ఆర్టిస్ట్గా వస్తున్నాను తర్వాత నన్ను గుర్తించింది చంద్రన్న రామును ఎలా చేస్తున్నాను అని చెప్పాను ఇలా చేస్తున్నా అంటే నన్ను ఆ దాంట్లో చేయాలన్నాడు ఓకే సరే అన్న చేశాను ఆ తర్వాత రాకెట్ రావు గారు పిలిచారు చేశాను అభి అన్న చెప్పాడు చేశాను అట్లా అలా వెళ్ళాను మీ ప్రయాణంలో కాస్త వెనక్కి వెళ్తే మీరు చదువు అయిపోయిన తర్వాత ఇంటర్ అయిపోయిన తర్వాత రామోజీ ఫిల్మ్ సిటీలో జాబ్లో జాయిన్ అయ్యారు ఏం జాబ్ అండి నేను హోటల్ ఇండస్ట్రీలో చేస్తాను హోటల్ ఇండస్ట్రీలో చేశాను నేను స్టార్టింగ్ లో వెయిటర్గా జాయిన్ అయ్యి మేనేజర్ మేనేజర్గా రిజైన్ చేసి వచ్చా వచ్చేటప్పుడు కూడా నాకు ప్రమోషన్ ఇస్తుంటే నేను వద్దా నాకు అప్పుడు ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల యాభై రూపాయలకు నేను జాయిన్ అయ్యాను ఆ తర్వాత బయటకు వచ్చేటప్పటికి నాకు ప్రమోషన్ ఇస్తారు సార్ కూడా మేనేజర్ శ్రీనివాస్ గారు స్టిల్ వర్కింగ్ చెప్పారు సాము ఇట్లా ఇస్తున్నాను రా అంటే ప్రమోషన్ అంటే వద్దు సార్ అన్న అదేంటండి వద్దు సార్ ఆ సర్టిఫికేట్ చాలా వాల్యూది అది నేను కాకుండా ఇంకొకరికి ఇస్తే వాళ్ళకి లైఫ్ ఉంటుందని నేను సర్టిఫికెట్ సర్టిఫికేట్ కూడా వద్దు సార్ అని వదిలేసుకుని వచ్చాను అదే సమయంలో మీతో పాటు అదే రామోజీ ఫిల్మ్ సిటీలో ఇంకొకతను మీ జబర్దస్త్ అతనే కష్టపడుతూ ఉన్నాడు యా సుధీర్ ఎవరు సుధీర్ భాయ్ సుధీర్ సుధీర్ భాయ్ నేను ఇద్దరు ఒక్కడనే జాబ్ చేశాను ఈ అదే ఎనిమిది వందల జీతం అయింది కూడా అప్పుడు అక్కడ ఎనిమిది వందల జీతం అనేది మనకు అప్పుడు వాళ్ళకి అంటే తను ఏంటంటే క్లోజ్ అప్ మెజిషియన్ అనమాట అంటే కస్టమర్ వనరుగా అక్కడికి విజిటింగ్ వస్తారు కదా వాళ్ళ దగ్గరనే క్లోజ్ గా మ్యాజిక్ చేసేది సీ దిస్ కాయిన్ యా నౌ దేజ్ నో కాయిన్ అట్లా అటై చేసేది వాళ్ళ శాలరీస్ మన ఇప్పుడు మాకైతే అప్పుడు బేసిక్ అంత ఇచ్చారు వాళ్ళకి ఎంత ఇస్తున్నారు మనం ఆ డిస్కస్ చేయను కానీ సుధీర్ నాకు అప్పటి నుంచి నాకు ఫ్రెండ్ అన్నమాట అట్లా అండ్ ఈ రోజు సుధీర్ గారిని చూస్తే ఎలా అనిపిస్తుంది చాలా గర్వ పెద్ద స్టార్ హీరో భయంకరమైన ఫ్యాన్ బేస్ ఉంది ఆయనకి డిజిటల్ సోషల్ మీడియాలో ఎస్ అండ్ ఎస్ సో ఆయన ఆ రేంజ్ లో ఉన్నారు కదా సో ఆయన స్టార్టింగ్ స్టేజ్ అంతా చూశారు మీరు ఆయన ఎక్కడి నుంచి వచ్చారో మీరు చూసారు ఎక్కడికి వెళ్ళారో మీరు చూస్తున్నారు మీ కళ్ళ ముందే ఆయన జర్నీ అంతా ఉంది సో ఆయన జర్నీ చూసినప్పుడు ఎలా అనిపిస్తుంటారు చాలా హ్యాపీగా ఉంటుంది చాలా గర్వంగా ఉంటుంది రీసెంట్గా ఒక మూవీ ఓపెన్ అయింది ఒకటే అండి అదేంటి చెప్తున్నా కదా ఒక్కొక్కరు ఒక వేలు వెళ్తుంటారు ఒక్కొక్కరికి ఒక వాతావరణం కలిసి ఉంటుంది అంతే ఇప్పుడు మీరు పళ్ళన దగ్గర ఉన్నారనుకో ఆ చుట్టుపక్కల ఉన్న ఫెసిలిటీస్ని బట్టి నీకు ఆటోమేటిక్గా ఫోకస్ అవుతుంది మనం ఉండే విధానం కావచ్చు కలిసే మనుషులను కావచ్చు అట్లా సుధీర్భాయ్ డౌన్ టు ఎర్త్ ఫస్ట్ నుంచి తను యాజ్ ఎ ఫస్ట్ మ్యూజిషియన్ తర్వాత గేమ్ ఆర్గనైజర్ ఆ తర్వాత టీవీ అసలు ఇంకా లోతుగా చెప్పాలంటే ఫస్ట్ స్కిట్ ప్రాక్టీస్ చేసింది నేను సుధీర్ సుధీర్భాయ్ అండ్ వేణు అన్న అండ్ ఇంకో అబ్బాయి టింకు అన్న ఫస్ట్ స్కిట్ అది ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు తను టింకు అనే అబ్బాయి నన్ను పిలిచాడు పిలిచినప్పుడు అన్న అదంటే అరే నువ్వు అన్న నేను వద్దన్న నేను పిలిచిన వాళ్ళు పక్కన పెట్టి నేను చేయను అది అయిన తర్వాత చేస్తాను వెయిట్ చేస్తున్నాను వెయిట్ చేస్తున్నప్పుడు చంద్ర నన్ను పిలిచాడు ఓకే అట్లా సో చాలా గర్వంగా ఉంటుందండి ఎందుకంటే సుధీర్ సుధీర్భాయి ఈరోజు ఎదుగుతూ పది మందికి ఆదర్శంగా అవుతున్నప్పుడు మాకు కూడా హ్యాపీగా ఉంటదండి అంతే అండ్ ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే చాలామంది చెప్పే కంప్లైంట్ సుధీర్ మా ఫోన్ ఎవరి ఫోన్ లిఫ్ట్ చేయడు మాకు టచ్లోకి రాడు తనకి అత్యంత సన్నిహితమైన ఇద్దరు ముగ్గురు ఆర్టిస్టులు ఉన్నారు వాళ్ళ ఫోన్లు మాత్రమే లిఫ్ట్ చేస్తారు మేము జబర్దస్త్ ఫ్యామిలీయే మాతో పాటు కలిసి స్కిట్లు చేశాడు మాతో పాటు జర్నీ ఉంది మాతో పాటు తిన్నాడు ఒకవేళ వస్తే మళ్ళీ ఈరోజు కూడా తింటాడు కానీ ఫోన్ మాత్రం లిఫ్ట్ చేయడు అని చాలామంది చెప్తున్న కంప్లైంట్ నిజమా అబద్ధం ఓకే అంటే నేను కంప్లైంట్ అబద్ధం అన్న దానికన్నా ఒక విషయం చెప్తానండి ఏంటంటే ఇప్పుడు మన పనిలో మనం బిజీగా ఉన్నాం నా ఫోన్ ఎత్తలేదు నా ఫోన్ ఎత్తలేదు అనే కంప్లైంట్ చేయడం కన్నా నిన్ను నిన్నుగా గుర్తించే వ్యక్తులతో మీరు జర్నీ చేయండి ప్లీజ్ అంటే నువ్వు ఎదుటి వాళ్ళ మీద మనం కంప్లైంట్ చేయడం కన్నా మనల్ని రిసీవ్ చేసుకున్న వ్యక్తులతో మనం జర్నీ చేయడం విన్నాట ఇప్పుడు నేను ఒక టైంలో బాయ్ కూడా ఒక టైం లేదో వచ్చింది ఒకటి పెద్ద నాకు తెలిసిన బెస్ట్ రైటర్ రామునికి అన్నావు కదంటే అవును నన్ను ఒకసారి మాట్లాడవంటే నేను అడుగుతానన్నా మాట్లాడి చెప్తానన్న నేను మెసేజ్ పెట్టా నాకు రిప్లై ఇచ్చాడు అట్ ఏ టైం రాంబాయి గో ఇతను చూస్తుండని చెప్పాడు రైట్ అన్న థ్యాంక్ యూ అన్న అంతే తర్వాత తను కొన్ని చెప్పాడు అన్న ఇట్లా సింక్ అంటే ఓకే రైట్ అన్న నేను ఆ ఆలోచనల్ని వారి దగ్గర తీసుకెళ్ళగలిగానా లేదా అది వారికి ప్లస్ ప్లస్ అవతల అడిగిన అతను ఫ్రెండ్ కూడా నా ఫ్రెండ్ అన్న విషయంలోనే ఆలోచించాను తప్పితే నా ఫోన్ ఎత్తాడా ఎత్తలేదా రిప్లై ఇచ్చాడా ఇచ్చలేదా అనే పాయింట్లో నేను లేను అలానే మనం ఎదుటి వాళ్ళని కంప్లైంట్ చేయడం కన్నా మన వేళ మనం వెళ్ళటం వెస్ట్ అనుకుంటాడు ఎందుకంటే కంప్లైంట్ అనేవి పెరిగిపోతుంటుంటాయి అలా పెంచుకోవడం కన్నా ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలనుకున్నాడు సార్ నాకు రిప్లై ఏట్లేదండి రిప్లై ఇవ్వట్లేదండి నుక్కనే చూస్తున్నా ఉంది అంటున్నా నేను సుధీర్భై అన్నట్లే ఎవరితోనైనా సరే నిన్ను నిన్నుగా గుర్తించే వ్యక్తులతో నువ్వు జర్నీ చేయి నీ ప్రపంచం నీకుంటుంది నీ అచీవ్మెంట్ నీకుంటుంది నీ సక్సెస్ నీకుంటుంది అనేది నా ఉద్దేశం ఏంటి నువ్వు వెళ్ళేటప్పుడు మనసు కానీ మైండ్ కానీ బరువుగా ఉండొద్దు ఆనందంగా ఉండాలి ఉండాలంటే ఫస్ట్ నువ్వు స్ట్రెస్కి గురికాకు నీ ఆలోచన గొప్పదైనప్పుడు తప్పకుండా నీకు చేతినిచ్చేవాళ్ళు వస్తారు నీకు చైతన్యం ఇవ్వకున్నా నీకు ఫోన్ లిఫ్ట్ చేయకుండా నీకు ఇంకోరు ఏం చేయకపోయినా దయచేసి నాట్ ఓన్లీ సుధిరుభాయ్ అని కాదు నేను సుధిబాయి అని స్పెషల్గా అంటే నాకు సుధీర్భాయి మంచి లిఫ్ట్ చేశాడు బాగున్నాడు చాలా మంచి వ్యక్తి కూడా నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు నేను మీద అంటే నాకు తెలియదు కానీ వీళ్ళని కాదు ఎవరైనా సరే అలా ఎత్తనప్పుడు మీ వేళ మీరు వెళ్ళే ప్రయత్నం చేయండి తప్పితే మీరు దాంట్లోకి వెళ్ళి మీరు డిప్రెషన్లోకి వెళ్ళకండి ప్లీజ్ నా దగ్గర సుధీర్ గారి విషయం పక్కన పెడితే మీరు జబర్దస్త్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఒక సీమ్ లీడర్ కూర్చోబెట్టి ఉద్వా రాము నా మాటిను నువ్వు ఎల్లమాకు అని చెప్పి ఒక టీం చాలా బాగా ట్రై చేశారంట ఓకే ఎవరా టీం లీడర్ అంటే నేను అప్పుడు ఎగ్జిట్ అయ్యేటప్పుడు నాకు ఉన్నది మాత్రం రాకెట్ రాఘో రాఘో గారికి నేను చెప్పాను ఆల్రెడీ సార్ నేను నెక్స్ట్ పోసారి సార్ రాబోతున్నారు ఈ మన నెక్స్ట్ ఎపిసోడ్కి కాబట్టి నేను తప్పకుండా ఆ ఎపిసోడ్తో వెళ్ళిపోతున్నాను సార్ అని చెప్పాను నేను మాక్సిమం అండి నేను ఎక్కడైనా మాక్సిమం చెప్పే చేశానండి మీరు చెప్పారు రాఘవ గారు చాలా చాలా అంటే సొంత తమ్ముడికి చెప్పినట్టు చెప్పి నా మాట విను ఉండు కొన్ని రోజులు ట్రై చేయి ఎక్కడ ఉండే సినిమాలు ట్రై చేసుకో అని చెప్పి చాలా నచ్చ చెప్పడానికి ప్రయత్నించారంట అది ఒకటండి సార్ చెప్పటం అంటే సారు ఆ రోజు చెప్పినా ఈ ఆ రోజు ఈ రోజు ఎప్పుడు మీ ఇద్దరం ఒకేలా ఉంటాం ఎందుకంటే సార్కు తెలిసిన మెంటాలిటీ ఫుల్ ఫ్లేజ్గా రాము వెళ్ళే విధానం ఇది రాముకి ఇలా ఇష్టం ఇలా ఇష్టం ఉండదు అనేది కాబట్టి రాకెట్ రాఘవ సార్కి నేను అంటే సార్ నా వల్ల ఇంకొన్ని ఇబ్బంది పడొద్దు అలాగే నేను ఇంకొన్ని ఇబ్బంది పెట్టే రకం కాదు సో నా వ్యక్తిత్వం నచ్చిన చోట నేను పనిచేసుకున్న వ్యక్తిని నాకు నేను ఒక ఒక ఆశయం కోసం బయటికి వెళ్తున్నాను అంతే సార్ ఇక్కడ ట్రై చేసాం బాగానే ఉంది ఇంకొంచెం అక్కడ కూడా ట్రై చేద్దాం వచ్చిందనుకో మన జనరేషన్ కానీ మన ఇంటి వాళ్ళు కానీ ఎవరన్నా తలుసుకుంటారు పోయిందనుకో ప్రాబ్లెదరా వాడు ట్రై చేశాడు కాలేదు అయినా మళ్ళీ ఇంకోళ్ళు ట్రై చేసేదానికి నేను ఏమైనా చెప్పగలుగుతా నేనేం మిస్ అయ్యాను అనేది అనుకొని నేను బయటకు వచ్చాను బయటకు ఈ రోజు కూడా రాగోసారు ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నా ఏదైనా మంచి ఇది ఉన్నా ఒక డెడికేషన్తో కూడిన విషయాలైనా సరే ఫస్ట్ నాకు కాల్ చేస్తాడు రామ్ గారు ఇది ఉందని సార్ ఓకే సార్ డన్ సార్ అంటే ఎందుకంటే ఆయనకు ఒక నమ్మకం రాము వెళ్ళినంటే ఒక పర్ఫెక్ట్ ఇలా చేయగలుగుతాడు ఇలా చేసుకుంటాడు అదే రాప ఉంది అదే అండర్స్టాండింగ్ ఉంది అదే రెస్పెక్ట్ ఉంది మాకు ఇప్పుడు అప్పుడు ఎప్పుడు రీసెంట్గా కూడా మొన్న కూడా పిలిచాడు ఎందుకంటే సార్ మనల్ని మనగా గుర్తించి ఇచ్చేదే మనకు విలువైంది సార్ మనం చేసే రిలేషన్షిప్ కూడా విలువైందని అర్థం